బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లా, మనం పాఠం మూడు హరకాత్ ఏదైతే ఉందో అది చదివేశాము. ఇప్పుడు పాఠం నాలుగు చదవబోతున్నాం. పాఠం నాలుగులో హురూఫే మద్ద అంటే సాగదీసి చదివే అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ పాఠంలో మనం చదవబోతున్నాం. హురూఫే మద్ద అంటే సాగదీసి చదివే అక్షరాలు మూడు ఉన్నాయి. అలిఫ్, యా, వావ్. ఈ మూడు అక్షరాలను హురూఫే మద్ద అంటే సాగదీసి చదివే అక్షరాలు అంటారు. వీటిని కొంచెం సాగదీసి చదవాలి. అలిఫ్, యా, వావ్ ఈ మూడు అక్షరాల్ని సాగదీసి చదవాలి. ఇక్కడ వరకు అయితే అర్థమైంది. కానీ ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే అలిఫ్ని ఎప్పుడు సాగదీసి చదవాలి, యాని ఎప్పుడు సాగదీసి చదవాలి, వావ్ని ఎప్పుడు సాగదీసి చదవాలి అనేది ఇంపార్టెంట్. చూడండి, అలిఫ్ని ఎప్పుడు సాగదీసి చదవాలంటే అలిఫ్ కంటే ముందు, అలిఫ్ అక్షరం కంటే ముందు జబర్ ఉంటే అలిఫే మద్ద అవుతుంది. ఆ అలిఫ్ వచ్చేసి అలిఫే మద్ద అంటే ఆ అలిఫ్ వచ్చేసి సాగదీసే అలిఫ్ అవుతుంది. అప్పుడు ఆ అలిఫ్ ను కొంచెం సాగదీసి చదవాలి. చూడండి, ఉదాహరణకి ఇక్కడ అలిఫ్ ఉందా? అలిఫ్ ఉంది చూడండి. అలిఫ్ కంటే ముందు అక్షరం పైన జబర్ ఉంది. ఇప్పుడు ఈ అలిఫ్ ఏదైతే ఉందో ఈ అలిఫ్ వచ్చేసి అలిఫే మద్ద అంటే సాగదీసి చదవాల్సిన అలిఫ్. ఇప్పుడు దీన్ని సాగదీసి చదవాలి. ఎలా అంటే హంజా అలిఫ్ జబర్ ఆ. ఇక్కడ కూడా చూడండి అలిఫ్ ఉంది, దాని దానికన్నా ముందు బా పైన జబర్ ఉంది. బా అలిఫ్ జబర్ బా, తా అలిఫ్ జబర్ తా. అలిఫ్ కంటే ముందు జబర్ ఉంటేనే ఆ అలిఫ్ ని సాగదీసి చదవాలి. ఆ అలిఫ్ ని సాగదీసి చదివే అలిఫ్ హురూఫే మద్ద, అలిఫే మద్ద అని అప్పుడు అంటారు. ఓకే, ఇప్పుడు యాని ఎప్పుడు సాగదీసి చదవాలి అనేది చూడండి. యా పైన జజం, జజం అంటే దీన్ని అంటారు, దీన్ని జజం అంటారు. సి టైప్, చిన్న సి టైప్ ఉంటుంది కదా, దీన్ని జజం అంటారు. యా పైన జజం ఉండి, యా పైన జజం ఉండాలి, దానికన్నా ముందు ఉన్న అక్షరం కింద జేరు ఉంటే ఆ యాని యాయే మద్ద అంటే సాగదీసే యా అని అంటారు. అప్పుడు ఆ యాని కొంచెం సాగదీసి చదవాలి. ఉదాహరణకి మీరు చూడండి, యా పైన జజం ఉందా? ఉంది. దానికంటే దానికన్నా ముందు ఉన్న అక్షరం కింద జేరు ఉందా అంటే ఉంది. ఇప్పుడు ఈ యాని యాయ మద్ద అంటే సాగదీసే యా అని అంటారు. ఇప్పుడు ఈ యాని సాగదీసి చదవాలి. ఎలాగంటే హంజా యా జేర్ ఈ, బా యా జేర్ బీ, తా యా జేర్ తీ. యా పైన జజం ఉంది, దానికన్నా ముందు ఉన్న అక్షరం కింద జేరు ఉంది. యా పైన జజం ఉంది, దానికన్నా ముందు ఉన్న అక్షరం కింద జేరు ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ యాని యాయ మద్ద అంటే సాగదీసి చదివే యా అంటారు. ఈ యాని సాగదీసి చదవాలి.
ఓకేనా? వావుని ఎప్పుడు సాగదీసి చదవాలి? వావ్ పైన జజం ఉండి దానికన్నా ముందు ఉన్న అక్షరంపై పేష్ ఉంటే అప్పుడు ఆ వావుని వావే మద్ద అంటారు. అప్పుడు ఆ వావుని సాగదీసి చదవాలి. చూడండి, వావ్ పైన జజం ఉందా? ఉంది. దానికన్నా ముందు ముందు ఉన్న అక్షరం పైన పేష్ ఉందా? ఉంది. ఇప్పుడు ఈ వావుని వావే మద్ద అంటే సాగదీసి చదివే వావ్ అంటారు. ఇప్పుడు ఈ వావుని సాగదీసి చదవాలి. ఎలాగంటే హంజా వావ్ పేష్ ఊ, బా వావ్ పేష్ బూ, తా వావ్ పేష్ తూ, ఇలా సాగదీసి చదవాలి. ఓకేనా? ఈ కాయిదా, కాయిదా అంటే నియమాన్ని అంటారు. ఈ నియమం ఏదైతే మనం చదివామో హురూఫే మద్దాకి సంబంధించి, ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా మందికి ఖురాన్ చదివేటప్పుడు హురూఫే మద్దా అర్థం కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే హురూఫే మద్దాని సాగదీయకుండా చదువుతారు. హురూఫే మద్దాని సాగదీయకుండా చదివితే ఏదైతే మీనింగ్ ఉంటుందో అది మారిపోతుంది. అందుకు ఎక్కడైతే సాగదీసి చదవాలో అక్కడ ఖచ్చితంగా సాగదీసి చదవాలి. హర్కాత్ సాగదీయకుండా చదవాలి. హురూఫే మద్దాలో కొంచెం సాగదీసి చదవాలి. హురూఫే మద్దా మూడు ఉన్నాయి, అలిఫ్, యా, వావ్. అలిఫ్ని ఎప్పుడు సాగదీసి చదవాలంటే అలిఫ్ కంటే ముందు జబర్ ఉంటే ఆ అలిఫ్ని సాగదీసి చదవాలి. యా యా మీద జజం ఉండి దానికన్నా ముందు ఉన్న అక్షరం కింద జేరు ఉంటే ఆ యాని సాగదీసి చదవాలి. వావ్ మీద జజం ఉండి దానికన్నా ముందు ఉన్న అక్షరంపై పేష్ ఉంటే ఆ వావ్ని వావే మద్ద అంటారు. అప్పుడు ఆ వావ్ని సాగదీసి చదవాలి. ఈ నియమం బాగా గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దీనికి సంబంధించి ప్రాక్టీస్ చూడండి. అలిఫే మద్దాని ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. చూడండి, అలిఫ్ ఉంది, అలిఫ్ కంటే ముందు ఉన్న అక్షరం పైన జబర్ ఉంది. అయితే ఇప్పుడు ఈ అలిఫ్ వచ్చేసి అలిఫే మద్ద, ఈ అలిఫ్ ని సాగదీసి చదవాలి. ఎలా చదవాలి అనేది అనేది చూడండి. బిస్మిల్లాహ్. హంజా అలిఫ్ జబర్ ఆ, బా అలిఫ్ జబర్ బా, తా అలిఫ్ జబర్ తా, సా అలిఫ్ జబర్ సా, జీమ్ అలిఫ్ జబర్ జా, హా అలిఫ్ జబర్ హా, ఖా అలిఫ్ జబర్ ఖా, దాల్ అలిఫ్ జబర్ దా. ఇలా సాగదీసి చదవాలి. ఓకేనా? ఓకే, చూడండి. దాల్ అలిఫ్ జబర్ దా, రా అలిఫ్ జబర్ రా, జా అలిఫ్ జబర్ జా, సీన్ అలిఫ్ జబర్ సా, షీన్ అలిఫ్ జబర్ షా, సాద్ అలిఫ్ జబర్ సా, ضاد అలిఫ్ జబర్ దా, తా అలిఫ్ జబర్ తా, غا అలిఫ్ జబర్ గా, ఐన్ అలిఫ్ జబర్ ఆ, గైన్ అలిఫ్ జబర్ గా, ఫా అలిఫ్ జబర్ ఫా, కాఫ్ అలిఫ్ జబర్ కా, కాఫ్ అలిఫ్ జబర్ కా, లామ్ అలిఫ్ జబర్ లా, మీమ్ అలిఫ్ జబర్ మా, నూన్ అలిఫ్ జబర్ నా, వావ్ అలిఫ్ జబర్ వా, హా అలిఫ్ జబర్ హా, యా అలిఫ్ జబర్ యా, ఈ విధంగా సాగదీసి చదవాలి. ఓకేనా? దీన్ని కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. మీరు వీడియోలో చదువుతున్నారు ఓకే, కానీ మీరు డైరెక్ట్గా మా ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ తీసుకొని చదువు తీసుకొని చదువుకోవాలనుకుంటే నా number eight three three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్లేదు, నాకు మెసేజ్ చేసి చదవాలనుకుని నేను చదవాలనుకుంటున్నాను అని చెప్పండి. ఇన్షాల్లా అడ్మిషన్ ఇస్తాము. మీరు డైరెక్ట్గా మా లైవ్ క్లాసెస్లో జాయిన్ అయ్యి కూడా చదవచ్చు. ఓకే, ఎక్సర్సైజ్ చూడండి. జాదా, జా అలిఫ్ జబర్ జా, దాల్ జబర్ ద, జాదా. ఇక్కడ చూడండి, ఇక్కడ అలిఫే మద్దా ఉంది, అలిఫ్ కంటే ముందు జబర్ ఉంది కాబట్టి జా అని సాగదీయాలి. దాల్ జబర్ ద, దాల్ పైన జబర్ హర్కత్ ఉంది కాబట్టి దీన్ని కొంచెం కూడా సాగదీయకుండా తొందరగా చదవాలి. దీన్ని ఎందుకు సాగదీస్తున్నామంటే అలిఫే మద్దా, దీన్ని ఎందుకు సాగదీయట్లేదంటే హర్కత్ జబర్ ఉంది, జబర్ హర్కాత్ల నుంచి వస్తుంది కాబట్టి దీన్ని సాగదీయకుండా చదవాలి అని క్లారిటీగా మనం చెప్పగలగాలి. అప్పుడే మనం క్లారిటీగా ఖురాన్లో కూడా తప్పు చేయకుండా చదవగలుగుతాం. ఖాఫ, ఖా అలిఫ్ జబర్ ఖా, ఫా జబర్ ఫ, ఖాఫ, అలిఫే మద్ద హర్కాత్. తాబ, తా అలిఫ్ జబర్ తా, బా జబర్ బ, తాబ, అలిఫే మద్ద సాగదీసి చదవాలి. హర్కత్ బా జబర్ ఉంది, జబర్ హర్కత్లో నుంచి వస్తుంది కాబట్టి దీన్ని కొంచెం కూడా సాగ సాగదీయకుండా తొందరగా చదవాలి. జా హద, జీమ్ అలిఫ్ జబర్ జా, భా జబర్ హ, జాహ, దాల్ జబర్ ద, జాహద. హా సబ, హా అలిఫ్ జబర్ హా, సీన్ జబర్ స, హాస, బా జబర్ బ, హాసబ. జునాహు, జీమ్ పేష్ జు, నూన్ అలిఫ్ జబర్ నా, జునా, హా పేష్ హు, జునాహు. షారబ, షీన్ అలిఫ్ జబర్ షా, రా జబర్ ర, షార, బా జబర్ బ, షారబ. ఫరాగ, ఫా జబర్ ఫ, రా అలిఫ్ జబర్ రా, ఫరా, గైన్ జబర్ గ, ఫరాగ. ఖాదఅ, ఖా అలిఫ్ జబర్ ఖా, దాల్ జబర్ ద, ఖాద, ఐన్ జబర్ అ, ఖాదఅ. ఖాతల, ఖాఫ్ అలిఫ్ జబర్ కా, తా జబర్ త, ఖాత, లాం జబర్ ల, ఖాతల. సాబర, సాద్ అలిఫ్ జబర్ సా, బా జబర్ బ, సాబ, రా జబర్ ర, సాబర. తఆల, తా జబర్ త, ఐన్ అలిఫ్ జబర్ ఆ, తఆ, లాం జబర్ ల, తఆల.
ఈ విధంగా చదవాలి. ఇప్పుడు అలిఫే మద్ద అయిపోయింది. నెక్స్ట్ లెసన్ లో యాయ మద్ద, దాని తర్వాత లెసన్ లో వావే మద్ద చదువుతాం ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.